ఇప్పుడు పద్మ ఇవ్వాలి కదా, పశుపద్మ ఇవ్వాలా చూద్దాం. సో సరే, వాస్తవంగా ఒక చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మీద మనం డిస్కస్ చేస్తున్నాం. యాక్చువల్గా రాజ్యాంగంలో చాలా విషయాలు పొందుపరచబడి ఉన్నాయి. ప్రధానంగా రాజ్యాంగంలో ఉన్న విషయం ఏంటంటే మనది ఫెడరల్ వ్యవస్థ, యూనిటరీ వ్యవస్థ కాదు. ఫెడరల్ వ్యవస్థలో వివిధ రాష్ట్రాలు ఉంటాయి. మనం రాజ్యాంగం ఎట్లా రాసుకున్నామంటే ఏ రాష్ట్రం ప్రజలైనా వాళ్ళు కోరుకున్న వారిని ఎన్నుకునే అధికారం వాళ్ళకు ఉన్నది. కేరళ వాళ్ళు కమ్యూనిస్టులను ఎన్నుకోవచ్చు, వెస్ట్ బెంగాల్ వాళ్ళు కమ్యూనిస్టులను ఎన్నుకోవచ్చు, ఢిల్లీ వాళ్ళు ఇంకో పార్టీని ఎన్నుకోవచ్చు. So different political parties different స్టేట్స్ల లోపల వచ్చే అవకాశం ఉంది. Multi linguistic, multi religious, multi cultural అంటే మన దేశంలో ఎన్నో భాషలు, ఎన్నో సంస్కృతులు, ఎన్నో నాగరికతలు. సో ఈ భాషాపరంగా చూసుకున్నా, కల్చరల్ పరంగా చూసుకున్నా కూడా మనది ఒక చాలా విశిష్టమైనటువంటి దేశం. ఇక్కడ హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, సిక్కులు ఉంటారు, బౌద్ధులు ఉంటారు, జైన్లు ఉంటారు, ఒక్కరు కాదు. సో వీళ్ళందరినీ సమైక్యంగా ఎట్లా ఉంచాలా అనేది ప్రధాన సమస్య. వీళ్ళందరినీ సమైక్యంగా ఉంచడానికి అనుకూలమైనటువంటి రాజ్యాంగాన్ని మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన ఉన్న కమిటీ, రాజ్యాంగ నిర్మాణ కమిటీ మనకు ఇవ్వడం జరిగింది. ఎట్లా ఇచ్చారు, ఎంత జాగ్రత్తగా ఇచ్చారు అంటే ఏ రాష్ట్రం పట్ల వివక్షత చూపకూడదు. అక్కడ ఏ ప్రభుత్వం అయినా ఉండని, ఏ పార్టీ ప్రభుత్వం ఉండని, even central government budget allotment చేసేటప్పుడు కూడా ఏ విధానాలు పాటించాలా అని రాజ్యాంగంలో చెప్పడం జరిగింది. వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చేటప్పుడు కూడా ఓ రాజ్యాంగం మనకు నిర్దేశం చేస్తున్నది. ఒక ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు ఒక మతం గురించి మాట్లాడవచ్చా? మరి భారతదేశం ఏ దేశం? అన్ని హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. నేను ఒక హిందువులకే ప్రధానమంత్రిని అనే విధంగా ఎవరైనా మాట్లాడితే ఆయన ఈ దేశంలో కేంద్రంలో మంత్రిగా ఉండడానికి అర్హత లేదు. ఫస్ట్ విషయం అది గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగం ప్రకారం అర్హత లేదు. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి ఉండి నేను ఓన్లీ మహబూబ్నగర్ జిల్లా ప్రయోజనాలు కాపాడతా, లేదా నల్గొండ నుంచి ఉన్న మంత్రిని నల్గొండ ప్రయోజనాలు కాపాడతా, అది కాదు. రాజ్యాంగం అట్లా చెప్తలేదు. సో రాజ్యాంగంలో ఉన్నటువంటి దాని ప్రకారంగా కనుక చేస్తే చాలా బాగుంటుంది. కానీ చాలా దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే జైల్లో ఉండాల్సిన వాళ్ళు పార్లమెంట్లో ఉంటున్నారు చాలామంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, మూడో వంతు కంటే ఎక్కువ మంది మీద క్రిమినల్ కేసులు. అవి కూడా ఎటువంటి కేసులు, దానిలో ఒక 100 మంది మీద అయితే 89 మంది మీద మర్డర్ కేసులు, డకైటీ కేసులు, రేప్ కేసులు, మోసం చీటింగ్ కేసులు. అంటే ఎవడైతే చట్టాన్ని ఉల్లంఘిస్తాడో, చట్టాన్ని పాటించడో, దుర్మార్గమైన పనులు చేస్తాడో వాడి వల్ల లా మేకర్ అయినాడు, పరిపాలకుడు అవుతున్నాడు. మరి ఎటుపోతున్నాం మనం అనేది ఆలోచించాలి. ఈ డీలిమిటేషన్ గురించి చెప్తాను నేను దానిలో. కానీ ఈ ఫస్ట్ ఉన్న ఒక విషయం గుర్తుపెట్టుకోండి మీరు, చట్టాన్ని ఉల్లంఘించే వాడికి అవకాశాలు ఉన్నాయి ఈ దేశం. చట్ట ప్రకారంగా పోయేవాడికి అవకాశాలు తగ్గిపోతాయి. ఒక క్రిమినల్ కేసులో ముద్దాయిగా ఉంటే, అయ్యా నేను ముద్దాయినే ఉన్నాను, సరే మీరు ఏదో విధంగా చేయండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయితే రిమాండ్, బెయిల్ దొరుకుతుందా దొరకదా ఏం సంగతి అది వేరే విషయం. అదే వాడు మొండేవాడు, అసలు నేను పోలీస్ స్టేషన్ లేదు ఏం లేదు, అండర్ గ్రౌండ్ వెళ్ళిపోతా, 30 ఏళ్ళ వరకు రాను అంటే వాడిని ఎవరు ఏం చేసేవాళ్ళు లేదు. ఇక్కడ పరిస్థితి అట్లా ఉంది. బాగా జాబ్ చేసే వాళ్ళం లెక్కలు కరెక్ట్గా చూపించి ఇన్కమ్ ట్యాక్స్ ఇంత అంటే మీకు ఇన్కమ్ ట్యాక్స్ ఇంత కట్టాల్సి వస్తుంది. వాడు ఏ లెక్కలు చేయకుండా బ్లాక్ మనీ ఉంచుకున్నాడైతే మరి వాడు ఏం ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు, ఎంత కడుతున్నాడు? ఇంకా పైపెచ్చు ఇవాళ ఎటువంటి దరిద్ర పరిస్థితి ఏర్పడిందనంటే అలాంటి వాడు బ్యాంకుల దగ్గరికి లోన్లు తీసుకొని లక్షల రూపాయలు, లక్షలు, 10,000 కోట్లు, 20,000 కోట్లు, 30,000 కోట్లు బ్యాంకులు ఎగ్గొడితే వాళ్ళ అప్పుల్ని ఇవాళ మోడీ గారు బీజేపీ ప్రభుత్వం రద్దు చేస్తున్నది. రైతుల అప్పులు మాఫీ చేయడమే కాదు, చేనేత కార్మికుల అప్పులు మాఫీ చేయడమే కాదు. సో లా ఉల్లంఘించే వాడికి అవకాశం ఉన్నది. ఇవాళ డీలిమిటేషన్ ఇప్పుడు మనం పార్లమెంట్ సీట్ల గురించి పెంచాలా పెంచద్దంటే ఎవరైతే చట్టాన్ని ఫాలో అవుతున్నారో, అంటే కుటుంబ నియంత్రణ పాటిస్తున్నారో, జనాభా పెరగద్దని చెప్పేసి చూస్తున్నారో, దేశం కోసం మీరు ఇద్దరే పిల్లల్ని కనండి, దేశం కోసం ఒక్కరినే కనండి, జనాభా బాగా పెరిగిపోతున్నది, సమస్య చాలా వస్తున్నది అని ప్రభుత్వాలు పని కట్టుకొని ప్రచారం చేస్తూ ఉంటే, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు చేయిస్తూ ఉంటే, అనేక కారణాల వల్ల చదువుకున్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఆలోచించుకొని ఒకరిద్దరు పిల్లల్ని బాగా పెంచుకుంటే చాలు, మనం గంపెడి పిల్లల్ని పెంచుకుంటే లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి ఆలోచిస్తే ఇవాళ జనాభా తగ్గిపోయింది. తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, చట్టాన్ని ఫాలో చేస్తే యూపీ ఉంది, బీహార్ ఉంది, చట్టం గిట్టం ఏం లేదా, మాకు రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు. ట్రైన్లో రిజర్వేషన్స్ కూడా ఏమి ఉండే, అక్కడ పోతే మనం రిజర్వేషన్ పెట్టుకున్న పేర్లో వాడు వచ్చి కూర్చుంటాడు అంతే. ఎవడైతే లా బ్రేకింగ్ చేస్తున్నాడో వాళ్ళకి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. చూడు ఎంత ఘోరమైన పరిస్థితి. ఒకసారి ఒక మాట చెప్పాలంటే, ఎవరైనా దేశభక్తులు? ఈ రైతుల కోసం పోరాడేవాళ్ళు, కూలీల కోసం పోరాడేవాళ్ళు, మహిళల కోసం పోరాడేవాళ్ళు, ప్రజల హక్కుల కోసం పోరాడేవాళ్ళు, వాళ్ళ జీవితాలు బాగుపరచాలని కోరుకునేవాళ్ళు, ఉచిత విద్య కావాలనే వాళ్ళు, ఉచిత వైద్యం కావాలని. వాస్తవంగా చెప్తే ఎవడు దేశద్రోహి? హిందూ ముస్లిం భేదాలు తెచ్చేవాళ్ళు, అంబానీకి అదానీకి సేవ చేసేవాళ్ళు, వాళ్ళ ఆస్తులను పెంచేవాళ్ళు, వాళ్ళు దేశద్రోహులు. కానీ ఎట్లయిపోయింది? ఎవడైతే హిందూ ముస్లిం కులమత భేదాలు తీసుకొస్తున్నాడో, మత కల్లోలాలు సృష్టించేవాడున్నాడో వాడు దేశభక్తుడే. ఎవరైతే ప్రజల కోసం పోరాడుతున్నారో అర్బన్ నక్సలైట్. అంటే ఎటు పోతున్నాం మనం? ఎంత తీవ్రమైన పరిస్థితి లోపల ఉన్నాం. కాబట్టి ఈ ఇష్యూ మీద ఏవైతే కమ్యూనిస్ట్ పార్టీలు ఇవాళ స్టాండ్ తీసుకున్నాయో, సిపిఐ పార్టీ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం ప్రజల యొక్క ఒపీనియన్ కూడా దీని లోపల మనం గ్యాదర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, పద్ధతి మార్చాల్సిన అవసరం ఉంది. 71 పాపులేషన్ ప్రకారం చేస్తే ఓకే, ఇబ్బంది ఏమి ఉండదు. లేదు మేము మొండిగా చేస్తామంటే దానికి ఏం చేయాలో ఆలోచించాలా, లేదా ఎక్స్పర్ట్ కమిటీలను కూర్చోబెట్టి మన న్యాయవాదులు మిగతా వాళ్ళు సూచించినట్లు ప్రతి స్టేట్లో ఒక 10% పెంచుతారా, 20% పెంచుతారా పాత సీట్ల మీద అంటే అట్లా కూడా మనకు ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక దగ్గర 40 సీట్స్ ఉన్నాయి, నువ్వు 10% 20% పెంచండి. ఆ విధంగా ఒక ఫార్ములా ఒక తయారు చేసి ఏ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా, ఏ ప్రాంతానికి అన్యాయం జరగకుండా డెమోక్రసీని కాపాడడం కోసం వీళ్ళు ఇవాళ చాలా గురుతరమైన బాధ్యత ఉంటుంది. ప్రధానమంత్రి సీట్లో ఉన్న వ్యక్తి మత కల్లోలాలు రెచ్చే విధంగా మాట్లాడితే మరి దేశం ఏమైపోతుంది పరిస్థితి. కాబట్టి ఒక తీవ్రమైన సమస్య. యాక్చువల్గా ఎంత పెద్ద పొజిషన్లో ఉంటే నువ్వు రాజ్యాంగాన్ని అంత గౌరవించాలి. ఎందుకు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నాడు వీడు? ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఎంపీలైనా, ఇవాళ ఎమ్మెల్యేలైనా రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు. రాజ్యాంగాన్ని కాపాడతాం. ఏముంది రాజ్యాంగంలో? ఒక్క ప్రమాణం చేసిన రోజే ఆ కాగితం పట్టుకొని ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఏది చూపించాం, పక్షపాతం చూపించాం, నో లవ్ నో హేట్రెడ్, అసమానత్వం చూపించాం, అందరినీ సమానంగా చూస్తాం. ఏముంది నీ ప్రమాణంలో? అరే నిజంగా చెప్పాలంటే ప్రమాణం రోజు ఎదురుగా పెట్టుకొని కూర్చోవాలి వాళ్ళు. రోజుకొకసారి చదువుకోవాలా? రోజుకోసారి చదువుకుంటే అరే మేము ఏం చేస్తున్నాం, మేము ఏం ప్రమాణం చేసినాం తెలుసు. ప్రమాణం అందరినీ సమానంగా చూస్తాను. ప్రమాణం చూసి గుజరాత్ కన్నిస్తా, బీహార్ కన్నిస్తా, ఇవాళ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.